సో, మొన్న ఒక వీడియో చేశాను కదా! 200 DMA గురించి. సో, 200 DMA ఏదైతే ఉందో అది డైలీ మూవింగ్ యావరేజెస్. అది బేసిక్‌గా మనకి స్టాక్ మార్కెట్ ఏ డైరెక్షన్‌లో ఉంది, ఏ ట్రెండ్‌లో ఉందని చెప్తుంది. సో, అది క్లియర్‌గా అర్థమైందనుకుంటున్నా నేను నీకు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే దానిలో కూడా మళ్ళీ క్లియర్‌గా ఏం చెప్పానంటే 200 DMAలో అన్నిటికంటే ఇంపార్టెంట్ ట్రెండ్ ఎప్పుడైతే ఉందో అది అనలైజ్ చేయటం. ఇప్పుడు మెయిన్ పాయింట్ ఏంటంటే నా టీ షర్ట్ అక్కడ హ్యాంగ్ అవుతుంది. కొంచెం క్లీన్‌గా ఉండటం నేర్చుకో. మెయిన్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఎప్పుడైతే అవి జరుగుతాయో 200 DMA ఎప్పుడైతే టచ్ అవుతుందో అది బేసిక్‌గా ఓవరాల్ ట్రెండ్ 200 డేస్ నుంచి ఎలా జరుగుతుంది మార్కెట్ అనే ట్రెండ్ మాత్రమే చెప్తుంది. ఇప్పుడు నేనేం చేస్తానంటే దానికి నేను యాక్టివ్‌గా ఏమైనా మెట్రిక్స్ చేంజ్ అవుతున్నాయా దానికైనా టెస్ట్ చేస్తాను. So, one of the metrics which is really interesting and change అయింది. అదేంటంటే FIIs, DIIs buying ఏవైతే ఉంటాయో, FII, DII అంటే ఏంటి అంటే మళ్ళీ అంత చిన్న క్వెషన్ అడగొద్దు. అది చాలా సింపుల్. ఏంటంటే ఇన్‌స్టిట్యూషన్స్ ఉంటాయి. ఫారిన్ ఇన్‌స్టిట్యూషన్స్ FII అంటారు. DII అంటే local institution, mutual funds, insurance ఇవన్నీ అవి లోకల్‌వి. సో, బేసిక్‌గా ఇంకా ఎక్కువగా వస్తే నువ్వు తెలుసు, నువ్వు చాలా షార్ప్, చాట్‌జీపీటీ ఏదో ఒకటి వాడి తెలుసుకో. ఇప్పుడు మెయిన్‌గా ఏంటంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది నెట్ క్యాష్, ఇంకా టోటల్ బయింగ్ ఎంత చేశారు అనేది. ఇక్కడ మనం చూస్తే ఏమవుతుందంటే 14,000 క్రోర్స్ FIIs కొన్నారు. ఇప్పుడు ప్రాబ్లమ్ ఇక్కడ ఏమొస్తుందంటే FIIs వాళ్ళు DIIs కంటే ఎక్కువ రిస్క్ చేస్తారు. ఎందుకు? FIIsని ఎందుకు ఎక్కువ పట్టించుకోవాలి? DIIsని అంత ఎక్కువ ఎందుకు పట్టించుకోకూడదు అంటే బేసిక్‌గా DIIsలో మ్యూచువల్ ఫండ్ కూడా మేజర్ DIIగా ఉంటుంది. సో, ఇక్కడ ఈ స్పెసిఫిక్ దానిలో ఏమవుతుందంటే DII, mutual funds, insurance వీటిలన్నిటికి మ్యాండేటరీగా ఇండియన్ మార్కెట్‌లోనే ఇన్వెస్ట్ చేయాలి. కానీ FIIకి అలా కాదు. FII వరల్డ్‌లో ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయొచ్చు కదా! వాళ్ళు ఇండియాలోనే ఎందుకు ఇన్వెస్ట్ చేస్తున్నారు అనేది పెద్ద క్వెషన్. ఇంకోటి ఏంటంటే ఇక్కడ డాలర్ రేట్ ఏదైతే ఉందో అది కూడా బీభత్సంగా ఈ INR పడిపోవటంతో డాలర్ పెరుగుతుంది. ఇప్పుడు FIIs invest చేసే ప్యాటర్న్ ఒక్కటే మనం ఎక్కువ కోరగా పట్టించుకుంటున్నాను నేను. సో, ఇప్పుడేమైంది 200 DMAతో పాటు FIIs కూడా they started being bullish. So, వాళ్ళు ఎప్పుడైతే కొంచెం అగ్రెసివ్‌గా కొనటం మొదలెడుతున్నారో అప్పుడు మనం మళ్ళీ స్టాక్ మార్కెట్‌ని కన్సిడర్ చేయొచ్చు. అంటే నేను చెప్పేది మల్టిపుల్ థింగ్స్‌ని కన్సిడర్ చేయాలి అనేది మనం చెప్పినట్టు, ఇది కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే FIIs కొంటున్నారు కాబట్టి మళ్ళీ మనం ఆ ఒక్క కోర్ ఫ్యాక్ట్‌ని గుర్తుపెట్టుకుని, కానీ ఇక్కడ మేజర్‌గా ఏమైందంటే ఎఫ్ఐఐస్‌కి ప్రాబ్లమ్ ఏమైందంటే డాలర్ రేట్ పెరగటంతో నా నిర్మలా సీతారామన్ అంటే ఇండియా ఐఎన్ఆర్ పడలేదు. కానీ డాలర్ రేట్ చాలా బాగా అప్రిషియేట్ అయింది. అది పార్షియల్‌గా ట్రూ. కానీ మనం ఇండియా ఎంతైతే గ్రో అవ్వాలో అంత గ్రో అవ్వట్లేదు. ఇదంతా సైడ్ ట్రాక్ చేయటం కాదు. కానీ ఏంటంటే గవర్నమెంట్ ఇలాగే సైడ్ ట్రాక్ చేస్తా ఉంటది. మెయిన్ జాబ్స్ లేవు, ఏవి లేవు. అవి ఏవి మాట్లాడదు గవర్నమెంట్. కానీ నేను అట్లా పట్టించుకోవట్లేదు. మనకు చాలా మందికి జాబ్స్ కావాలి. జాబ్స్ ఏవైతే ఏవి క్రియేట్ చేస్తాయంటే ఇన్వెస్ట్‌మెంట్స్ ఎంత ఎక్కువైతే అంత మంచిది. ఎంత ఎక్కువ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండియా ఉంటే అంత మంచిది. సో, దానికి ఏం అవ్వాలంటే బేసిక్‌గా ఇంట్రెస్ట్ రేట్ బిజినెసెస్ ఏవైతే ఉంటాయో అవి ఇండియా నుంచి లోన్ తీసుకుని, ఎక్కడి నుంచైనా అల్టిమేట్‌గా లోన్ తీసుకొని ప్రొడక్షన్ చాలా ఎక్కువ పెంచి మనం చైనా కంటే బాగా అవ్వటం మ్యానుఫ్యాక్చరింగ్ సెగ్మెంట్‌లో అవ్వాలి. అది ఎప్పటి వరకు అవ్వాలి? రోబోటిక్స్, ఏఐ ఇవన్నీ ఔట్ కంపీట్ చేసేసి మ్యానుఫ్యాక్చర్ లేబర్ మార్కెట్‌ని ఇంకా తీసేసే లోపల మనం మ్యానుఫ్యాక్చరింగ్‌లో రోబోటిక్స్ వాడుకొని మనం ఆ రేంజ్‌లో ఉంటే we would be one of the rich country. అది చాలా ఫాస్ట్‌గా జరుగుతూ ఉండాలి. దానికి ఎంతైతే ఇన్వెస్ట్ చేయాలో నిర్మలా సీతారామన్ అవేమి అంత అగ్రెసివ్‌గా అనిపించలేదు. ఆర్‌బీఐ కూడా ఏంటంటే ఇప్పుడున్న ఇన్ఫ్లేషన్ కంట్రోల్ చేద్దాం అని ట్రై చేస్తారు ఎప్పుడు. మనం ఫ్యూచర్‌లో ఎంత ఎంత వరల్డ్ మొత్తం చేంజ్ అయ్యే కొలది దానికి చేంజ్ చేయాలి. ఇదంతా సొత్తు ఎందుకు చెప్తున్నాను నీకు? పాయింట్ ఏంటంటే జస్ట్ ఒక పారామీటర్‌ని ఒక పారామీటర్‌లా చూడకూడదు. మేజర్ అన్నిటిని కలిపి చూడాలి. సో, ఇక్కడ నేను ఎక్స్‌పెక్ట్ చేసేది ఏంటంటే ఇండియన్ మార్కెట్ ఏదైతే ఉందో ఎక్స్‌ట్రీమ్‌లీ బుల్లిష్‌గా ఉండదు. కానీ అలా అని బేరిష్‌గా కూడా ఉండదు. కానీ one of the main important factor ఏంటంటే ఇంత బీభత్సమైన పాపులేషన్‌ని మేనేజ్ చేయడానికి అండ్ ఆస్పిరేషన్స్ మేనేజ్ చేయడానికి ఇండియా will be bullish. అంటే ఇండియన్ మిడిల్ క్లాస్ ఏదైతే ఉందో, ఇండియన్ మిడిల్ క్లాసే కాదు, లోవర్ మిడిల్ క్లాస్ వీళ్ళందరూ ఆస్పిరేషనల్ ఎప్పుడు ఏదో ఒక సాధిద్దాం అని, అంటే బయటికి వెళ్ళటం కానీ లేకపోతే ఇండియాలోనే క్రియేట్ చేయడం కానీ. సో దానివల్ల ఏమవుతుందంటే ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ ఆపరేషన్స్ ఇవన్నీ నెక్స్ట్ 20 ఇయర్స్ చాలా బూస్ట్ అవుతుంది. అండ్ నేను అనుకోవటం మ్యానుఫ్యాక్చరింగ్ చాలా ఎక్కువ క్రియేట్ అవుతుంది regardless of the government. Government ఉన్నా లేకపోయినా ఏమైనా ఇండియన్ ఓవరాల్ మెంటాలిటీ ఏదైతే ఉందో అది స్ట్రాంగ్గా బులిష్గా ఉంది. కానీ ఇంకో సైడ్ చాలా కౌంటర్ ఫ్యాక్ట్స్ కూడా ఉన్నాయి. ఏంటంటే ప్రొడక్టివిటీ ఇండెక్స్ పడిపోవటం ఇదంతా. ఏంటంటే ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళకి వర్క్ చేయడం ఇంట్రెస్ట్ లేదు సింపుల్‌గా. ఎవడికి ఆ జాబ్‌లో ఉండటం, వర్క్ చేయటం, అన్ని ఎక్కువ అవర్స్ పెట్టడం మిడిల్ క్లాస్‌కి ఎవరికి ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే సుత్తి జాబ్‌లు ఉన్నాయి. అన్నీ ఇండియాలో ఉన్నవన్నీ ఏంటంటే వర్క్‌షాప్ జాబ్‌లు. యూఎస్‌లో ఏదో కంపెనీకి వర్క్ చేస్తే అది ఏదో ప్రొడక్ట్ ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇండియాలో ఏంటంటే అన్ని సుత్తి జాబ్‌లు, సత్తి జాబ్‌లు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ broader cycles which you have to observe. మళ్ళీ coming back to the main picture. So ఇప్పుడు FIIs, DIIs ఎక్కువ ఇవన్నీ పారామీటర్స్‌ని థింక్ చేసి ఎఫ్ఐఐస్ కొంటాయి. సో ఇప్పుడు ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, చాలా బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, యూఎస్డి ఏదైతే డెట్ ఇంట్రెస్ట్ రేట్స్ ఉన్నాయో అవి తగ్గుతూ ఉంటే అవి చాలా మంచి రేట్స్లో ఉన్నాయి కాబట్టి ఇప్పుడే లాక్ ఇన్ చేసుకుందాం అని చాలా ఎక్కువ మంది బాండ్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు దాన్ని లాక్ ఇన్ చేసుకుందాం అనుకుంటారు. సో క్యాష్ ఫ్లో ఏదైతే ఉందో ఎక్కువ యుఎస్ డెట్ బాండ్స్కి వెళ్తాయి. అప్పుడు ఎందుకంటే అది స్టేబుల్ కరెన్సీ, ఇంకా వరల్డ్ మొత్తం అంతా రన్ అయ్యేది ఆ సెంట్రల్ కరెన్సీ కాబట్టి ఎక్కువ మందికి దాని టువర్డ్స్ అట్రాక్షన్ చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇలాంటి సినారియోలో యూఎస్డి ఎక్కువ ఇంపాక్ట్ చేయని స్టాక్స్ కూడా వెతుక్కోవాలి. అంటే లోకల్గా మన కరెన్సీని మన కరెన్సీ చేసుకునేటప్పుడు అప్పుడు ఎలాంటి సెక్టర్స్ వస్తాయంటే, మళ్ళీ నేను ఇవి అంత ఎంఫసైజ్ చేసేది ఏంటంటే ఒకటి బ్యాంకింగ్ సెక్టర్. అల్టిమేట్గా ఇవన్నీ కాన్స్టెంట్స్. ఏ కంట్రీకైనా బ్యాంక్ అనేది కాన్స్టెంట్. ఏంటంటే కంట్రీ గ్రోత్కి బ్యాంక్ గ్రోత్ అనేది చాలా ఇంపార్టెంట్. సో బ్యాంక్స్ ఏవైతే మంచి వాల్యుయేషన్ ఉన్నాయో, మొత్తం ఇండియాకి లోన్స్ ఇచ్చే బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో, ప్లస్ అవి కూడా ఎక్కువ అప్పుల పాలు కానీ అవ్వకపోయిన బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో అవి గుర్తు పెట్టుకుని అవి మంచి రేట్లో ఉన్నప్పుడు కొనుక్కోవటం బెటర్. సెకండ్ ఏంటంటే నేను ట్రాన్సిషన్ సెక్టర్ చాలా నమ్ముతాను. ఎందుకు ట్రాన్సిషన్ సెక్టర్ అంటే అందరికీ పవర్ అవసరం. యాజ్ we grow, ఇప్పుడు ఫస్ట్ మనకు ఒకప్పుడు చూసుకుంటే ఒక కంప్యూటర్ రన్ అయ్యేది. ఇప్పుడు ల్యాప్టాప్, ఫోను, మొత్తం అందరికీ జియో దయ వల్ల మొత్తం అందరికీ ఇండియాలో అందరికీ ఫోన్ అవసరం. దాన్ని బట్టి స్లోగా ఏమవుతుందంటే గ్లోబల్ వార్మింగ్ పెరిగే కొద్దీ ఏసీ అవసరం అవుతుంది, అన్నీ అవసరం అవుతాయి. దానివల్ల ఇంకా ఎక్కువ గ్లోబల్ వార్మింగ్ పెరుగుతుంది. సో ట్రాన్సిషన్ సెక్టర్ ఏదైతే, ట్రాన్సిషన్ సెక్టర్ అంటే ఎలక్ట్రిసిటీ ఏదైతే ఎలక్ట్రిసిటీ రిలేటెడ్ ఏదైనా ఉంటే దాని యొక్క క్యాపెక్స్ పెట్టేవి, అంటే ఏవైతే ఒక్కసారి కొనుక్కునేవి ఉంటాయో అవి చాలా బూస్ట్ అవుతాయి. దాంతో పాటు ఏవైతే ట్రాన్స్ఫర్ చేస్తారో అవి కూడా బూస్ట్ అవుతాయి. సో ఈ రెండు సెక్టర్లు నేను చాలా ఎక్కువ బిలీవ్ చేస్తున్నాను. ఈ రెండు సెక్టర్లు కాకుండా చాలా వేరే సెక్టర్ ఉన్నాయి. ఆటోమొబైల్ సెక్టర్ ఏవైతే ఎక్స్పోర్ట్స్ ఉన్నాయో అవి టెర్షియరీ సెక్టర్, ఇవన్నిటికి తర్వాత మెటల్స్ ఏదైతే ఉందో ఆ సెక్టర్ కూడా బూమ్ అవ్వాలి. కానీ ఏంటంటే చైనాలో మెటల్స్ వల్ల అది అవ్వట్లేదు. సో కొన్ని రకాలైన ఇవి ఉంటాయి. సో జాగ్రత్తగా చూసుకుని ఒక మంచి సెక్టర్లో ఒక మంచి స్టాక్ని నువ్వే వెతుక్కోవాలి. అల్టిమేట్గా నేను సజెస్ట్ చేస్తే ఆ టైంకి అవి మంచి ప్రైస్లో ఉండకపోవచ్చు. సో ఒక ప్రైస్ చెప్పు, ఆ ప్రైస్ ఈ ప్రైస్ మంచిదా, ఈ పీ రేషియో మంచిదా, ఈ ఫండమెంటల్స్ మంచివా అనేది నేను చెప్పకూడదు. అండ్ నువ్వు కూడా ఒకటి చెప్పి ఒకటి చెప్పింది నమ్మి ఇన్వెస్ట్ చేయొద్దు, ఎప్పుడూ చేయొద్దు. ఇప్పుడు ఇక్కడ ఇది అయిపోయింది కదా! మనం నేను మెయిన్ మేజర్ మెట్రిక్స్ ఏంటంటే FII, DII పట్టించుకుంటున్నాను. సో, ట్రెండ్ చేంజ్ అయిందని నేను అనుకున్నా. కానీ నేను ఏంటంటే నేను ఆల్రెడీ ట్రేడ్ చేయడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఇప్పటి నుంచి నేను ఏమనుకుంటున్నానంటే కన్సాలిడేషన్ ఫేజ్‌లో ఉంటుంది. లేకపోతే బులిష్‌గా ఉంటుంది. రెండిట్లో ఒకటి. కానీ ఇంకా ఎక్కువ బేరిష్‌నెస్ నేను ఎక్స్‌పెక్ట్ చేయట్లేదు. కానీ ఇంకొక 3, 4 డేస్ నేను టైం ఇస్తాను మార్కెట్‌కి. నేనేమి ఇంట్రాడే ట్రేడర్‌ని కాదు. ఏం పని లేకుండా కూర్చొని ఈ ఒక ఒక ఆహ్, బ బఠానీలు, పన్నీలు తినటానికి లేను. నేను చేస్తే కొంచెం బెటర్ ప్రాఫిట్ చేస్తాను స్వింగ్ ట్రేడ్‌లో, నాకు అదే వచ్చు. ఇప్పుడేంటంటే రోజులకి నాన్‌సెన్స్ పట్టించుకోను నేను. ఇక్కడ మేజర్‌ది ఏంటంటే ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది మనం. ఇక్కడ FIIs, DIIs selling ఏదైతే ఉందో, బయింగ్ ఏదైతే ఉందో ఆ ప్యాటర్న్ కొన్ని రోజులు నోటీస్ చేస్తే మనకు క్లియర్‌గా ప్యాటర్న్ దొరుకుతుంది. ఇప్పుడు బులిష్‌గా ఉన్నారా? బేరిష్‌గా ఉన్నారా అనేది. దాన్ని బట్టి మనం నెక్స్ట్ ట్రేడింగ్ డెసిషన్స్ తీసుకుంటున్నాం.